ఉమ్రా మరియు హాజ్ యాత్రకు వెళ్లే భక్తులకు మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసేందుకు సౌత్ ఇండియా హాజ్ మరియు ఉమ్రా అసోసియేషన్ ఏర్పాటు చేశారు. ఈ అసోసియేషన్ ను కర్నాటక రాష్ట్రంలో ప్రారంభించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లో విస్తరించామని నిర్వాహకులు తెలిపారు. ఈ అసోసియేషన్ ద్వారా భక్తులకు నాణ్యమైన సేవలు చేస్తామని వారు తెలిపారు. కొందరు ఏజెంట్ల రూపంలో హాజ్ యాత్రకు వెళ్లే భక్తులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, అలాంటి ఇబ్బందులను నివారించేందుకు అసోసియేషన్ ఏర్పాటు చేశామన్నారు. హాజ్ కమిటీ డైరెక్టర్ మన్సూర్ మాట్లాడుతూ అసోసియేషన్ ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని, ఏమైనా సమస్యలు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జఫర్ మొహిద్దీన్, షఫైషల్, మొహమ్మద్ ఫయాజ్, సుల్తాన్, షేక్ ఫయాజ్, అబ్దుల్ జలీల్ వారితో పాటు సౌత్ ఇండియా నుంచి హాజ్ టూర్ ఆపరేటర్స్ పాల్గొన్నారు.
आंध्र प्रदेश कमेटी, स्टेट कमेटी के जरिए इंशाअल्लाह हम लोग आने वाले वक्त में इंशाअल्लाह सुम्मा इंशाअल्लाह एक साथ होकर, यूनाइट होकर काम इंशाअल्लाह हज उम्रा सेक्टर का डेवलपमेंट करेंगे, बेटरमेंट करेंगे और एम्पावरमेंट।
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలులోని మళ్ళా మన నేషనల్ క్రౌన్ ప్యాలెస్లో సౌత్ ఇండియన్ అసోసియేషన్ వాళ్ళు కర్ణాటకలో ఫామ్ అయ్యి ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఈరోజు కమిటీ ఫామ్ చేసుకున్నారు. వీళ్ళు ప్రతి స్టేట్లో, అంటే సౌత్ ఇండియా అంటే మీకు తెలిసిందే, సౌత్ ఇండియాలో తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, పాండిచ్చేరి, గోవా, కేరళ ఇట్లాంటివన్నీ వీళ్ళు ఒక ప్లాట్ఫామ్లో వీళ్ళని అన్ని స్టేట్స్ని తీసుకొచ్చి ఆ ప్లాట్ఫామ్ నుంచి అన్ని సర్వీసెస్ ఏజెంట్స్ని వీళ్ళందరూ కలిసి రావడము, ఫుడ్, అకామిడేషన్స్ ఎన్నో రకాలుగా ఇవన్నీ అభివృద్ధి చెందుతుంది. ఇది ఒక మంచి అవకాశము. ఇట్లా ఒక తాటి మీద వచ్చి సర్వీస్ ఇవ్వడం ఎంతో మంచిది. పిలిగ్రిమ్స్ కూడా పెరుగుతారు, వాళ్ళకు కూడా పుణ్యం వస్తుంది, వాళ్ళకు కూడా బిజినెస్ వస్తుంది, ఏపీ గవర్నమెంట్ కూడా బిజినెస్ వస్తుంది, అన్ని తరాలుగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీంట్లో ఏ రకమైన సర్వీసులు ఉన్నా వీళ్ళకు అప్రోచ్ కావచ్చు, చీటింగ్ ఉండదు. ఎందుకంటే ఒక బ్రాండ్ లాగా ఇది ఏర్పడుతుంది. ఒక సర్వీస్ వచ్చినప్పుడు ఏమవుతుంది, ప్రతి ఒక్కరూ పోయి మాట్లాడుకుంటారు, అన్న ఈ అసోసియేషన్ తరపున పోయినాను, నాకు ఈ ప్రాఫిట్స్ వచ్చింది, ఈ సర్వీస్ దొరికింది, కాబట్టి మనము ఇంకో ముందరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. హజ్ అసోసియేషన్, ఉమ్రా అండ్ హజ్ సౌత్ ఇండియన్ అసోసియేషన్కి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మేము ఆంధ్రప్రదేశ్ ఏపీ హజ్ కమిటీ తరపు నుంచి ఏ విధమైన మీకు సర్వీస్ చేయాలనో
మోసం చేస్తున్నారు. ఇంతకు ముందు కడపలో కూడా జరిగింది, నెల్లూరులో కూడా జరిగింది, చెన్నై ఇంకా కర్ణాటకలో కూడా జరిగింది. అలాంటివి చూసి చూసి మనము విసుగొచ్చి ఇలా ఎవరికి మోసం కాకూడదు, మక్కాకు పోయే వాళ్ళు సంతోషంగా పోయి రావాలి, ఒక జీవితంలో ఒక్కసారైనా ఉమ్రా చేయాలి, ఒక్కసారైనా హజ్ చేయాలని వాళ్ళ తపనని మనము సంతోషంగా స్వీకరించి వాళ్ళకి మంచి సర్వీస్ ఇద్దామని ఈ అసోసియేషన్ ప్రారంభించాము. దీంట్లో ఎంతోమంది ఏజెంట్లు ఏం చేస్తున్నారంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు సౌదీ గవర్నమెంట్ కొత్త కొత్త రూల్స్ తెస్తున్నది. వీసా ఈ సంవత్సరము వీసా వలన చాలా ప్రాబ్లమ్స్ అయ్యాయి. మక్కా వాళ్ళకి ప్రైవేట్ టూర్ ఆపరేటర్స్కి 13 దేశాలకి వాళ్ళు నిలిపేశారు. అలాంటివి ఇలా జరగకుండా కొన్ని చాలామంది మక్కాకు పోయే వాళ్ళు డబ్బులు ఇచ్చేసి వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చేసి ఆ డబ్బులు రాక ఇక మధ్యలో ఏజెంట్ కూడా చాలా తొందరపడి ఇలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అలా జరగకూడదని ప్రతి ఒక్కరూ సంతోషంగా దీనికి మక్కాకు పోవాలని మేము కూడా ఆశిస్తున్నాము. ఇక రాబోయే కాలంలో ప్రతి ఒక్క డిస్టిక్కి ఒక సర్వీస్, మంచి సర్వీస్, మక్కాలో పోయి మనం ఏమేం చేయాలి, వాళ్ళు ఏం తెలుసుకోవాలి, ఆ టూరిజం వలన ఏం డెవలప్మెంట్ చేసుకోవాలి, ఇదన్నీ తెలుసుకోవాలని అది ఎంత మనము ప్రజలకి చూపిస్తామని మనము ఈ ప్లాట్ఫామ్ చేశాము.